నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జొమాటో డెలివరీ బాయ్గా పనిచేస్తూ కస్టమర్స్కు గంజాయి, డ్రగ్స్ అమ్ముతున్న షేక్ బిలాల్ నుండి పదిహేను గ్రాముల డ్రగ్, ఇరవై రెండు కేజీల గాంజా, డెబ్బై ఒక్క నిట్రోసస్ tablets, half K G half oil seize చేసిన పోలీసులు. మాదాపూర్ డీసీపీ వినీత్ మాట్లాడుతూ పక్కా సమాచారంతో షేక్ బిలాల్ను పట్టుకున్నామని, మాదక ద్రవ్యాలు తెచ్చి హైటెక్ సిటీ ప్రాంతంలో IT ఉద్యోగులకు విక్రయించేవాడని, కస్టమర్స్కి గంజాయి అమ్మడం కోసం షేక్ బిలాల్ జొమాటో డెలివరీ బాయ్గా జాయిన్ అయ్యాడని, రాజమండ్రికి చెందిన షేక్ బిలాల్ ఏపీలోని అరకు నుండి గంజాయి తెచ్చి నగరంలో విక్రయించేవాడని, ఇంటర్లో ఉన్నప్పుడే షేక్ బిలాల్ గంజాయి సేవించడం అలవాటు చేసుకున్నాడని, గతంలో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద జైలుకు వెళ్లి వచ్చాడని, షేక్ బిలాల్కు దాదాపు యాభై మంది కస్టమర్స్ ఉన్నారని, షేక్ బిలాల్ కస్టమర్స్ అందరికీ టెస్టులు నిర్వహించి పాజిటివ్ వచ్చిన వారిపై కేసులు నమోదు చేస్తామని ఆయన అన్నారు.
నేను ఇంకా కుమాను అన్నకెళ్ళి ఇంకొక ఇంకొక డోర్ తీపు, డోర్ తీసిను. ఇంకోటి ఇంకా కూర్చో చిన్న, ఇంకా కూర్చో. ఇంకో కూర్చోరా మీరు.
అక్షయ్.
కూర్చో, మీరే కూర్చో.
Forty five people to fifty people list వచ్చింది. వన్ అందరినీ కూడా ఇప్పుడు వన్ ఆఫ్టర్ the other పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకొని టెస్ట్ చేయడం జరుగుతుంది. పాజిటివ్ వస్తే వాళ్ళకి కన్జ్యూమర్కి ఏ సెక్షన్ ఉందో ఆ సెక్షన్స్ కింద వాళ్ళని ట్రీట్ చేసి అలాగే ఇంటరోగేట్ చేయాలి. ఇప్పుడు
సో గంజాయి అరకు నుంచి వస్తుంది, సింథటిక్ డ్రగ్స్.
తేజ ఇతనికి ఇచ్చేది, అతను ఎక్కడి నుంచి తెప్పిస్తున్నాడు అనేది ఇప్పుడు మనం ఐడెంటిఫై చేసాం. ఇంటరోగేట్ చేసి ఇవి ఆ యాంగిల్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, is a resident of Rajahmundry కాబట్టి సో అక్కడి నుంచి అతనికి ఎవరెవరికి టచ్లో ఉన్నాడు అవన్నీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. అక్కడ పార్టీ చేసుకున్నారు వాళ్ళ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. We have given them notices and K పబ్ని కూడా section one fifty two B N S S ప్రకారంగా సీజ్ it. Yeah, లేదు, వాళ్ళు ఐడీసు నంబర్స్లో దొరికినాయి, పర్సన్ I identity.